Guntur జిల్లాలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలపై ప్రత్యేక దృష్టి సారించి వారి అభ్యున్నతి కోసం కృషి చేయాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ విజ్ఞప్తి చేశారు. ఈ విషయంపై శుక్రవారం కలెక్టర్ నాగలక్ష్మిని కలిసి డొక్కా వినతిపత్రాన్ని సమర్పించారు. అనంతరం డొక్కా మాట్లాడారు. P4 కార్యక్రమంలో తమ సేవలను ప్రభుత్వం సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. వర్గీకరణ కోసం 30 ఏళ్లుగా పోరాడి అనేక మంది ప్రాణాలు కోల్పోయారని, వారి కుటుంబాలకు P4 ద్వారా న్యాయం జరిగేలా చూడాలని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై సమగ్ర విచారణ జరిపి నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కొరివి వినయ్ కుమార్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కలెక్టర్ గారిని ఇప్పుడే ప్రజా సంఘాల నాయకులు వినయ్ కుమార్ గారు, మేము అందరం కలిసి, రాజశేఖరు, గంగోలు సామేలు <clears throat> అందరం కలిసి కలిసాము కలెక్టర్ గారిని. ఆవిడకి Guntur లో కొన్ని స్థానిక సమస్యలు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కొన్ని కార్యక్రమాల్లో కూడా కొన్ని విషయాలు డిస్కస్ చేశాం. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన, రేపు ఉగాది నుంచి చేపట్టిన P4 కార్యక్రమాన్ని మేము స్వాగతిస్తున్నాము. P4 కార్యక్రమం ద్వారా 20 లక్షల మంది పేదల్ని మానిటర్ చేస్తాము. వాళ్ళు పేదరికం నుంచి ఏ విధంగా బయటపడాలి 20 లక్షల కుటుంబాలు అనే విషయాన్ని ఒక ప్రోగ్రాం తీసుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. మేమంతా పేదల పక్షాన పనిచేసేవాళ్ళం కాబట్టి పేదల కోసం ఏ ప్రయత్నం చేస్తున్నా ఆ ప్రయత్నంలో మేము కూడా మా వంతు సహకారాన్ని, మా ఆలోచనల్ని ప్రభుత్వానికి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కలెక్టర్ గారికి చెప్పాము. అదే సందర్భంగా P4లో అన్ని వర్గాల ప్రజలకి, పేదలందరికీ cutting across the caste creed line, మా కులాలు మతాలకు అతీతంగా పేదవాళ్ళందరినీ సేకరించి ప్రభుత్వం మానిటర్ చేస్తూ పేదరిక నిర్మూలన కార్యక్రమం తీసుకోవడం స్వాగతించవలసిన విషయం. అయితే ఈ సందర్భంగా మేము ఏం విజ్ఞప్తి చేసామంటే కలెక్టర్ గారికి చాలా కల్చరల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ని కొంచెం జాగ్రత్తగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు అందరూ కూడా ప్రయోజనాలు పొందే విధంగా ఒక మన జిల్లా వరకైనా మీరు ఒక ప్రత్యేక ఫోకస్ తీసుకోండి. ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేయండి, మీ ద్వారా చెప్తా ఉన్నాము. ఆ కార్యక్రమాల్లో అన్ని వర్గాలు రిప్రజెంట్ చేసే విధంగా, వాళ్ళందరూ ఎదిగే విధంగా, ఆ పేదరికం నుంచి వాళ్ళు బయటపడే విధంగా ఆ P4లో మేమందరం కూడా పార్టిసిపేట్ చేస్తాము. మీరు కూడా, ప్రభుత్వం కూడా మమ్మల్ని వాడుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేశాం. మద్యం మాఫియా, గత ప్రభుత్వం హయాంలో మద్యం కుంభకోణం జరిగిందనేది జగమెరిగిన సత్యం, అది జగద్విదితం. అది ఆ మద్యం కుంభకోణాన్ని పార్లమెంట్లో కూడా కుదిపేసింది. జాతీయ స్థాయిలో కూడా ఇంత పెద్ద స్థాయిలో మద్యం కుంభకోణం, ఇంత భారీ కుంభకోణం ఎక్కడా జరగలేదని అందరూ పార్లమెంట్ దేశ స్థాయిలో ఆశ్చర్యపోతూ ఉన్నారు. గత ప్రభుత్వం జరిగిన మద్యం కుంభకోణం మీద సమగ్ర విచారణ జరిపి గత ప్రభుత్వంలో ఎవరైతే దాని దోషులు ఉన్నారో, ఎవరైతే దోచుకున్నారో వాళ్ళందరి మీద కఠినంగా శిక్షించాలి.